వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు లేదంటే ఇటు వచ్చేసరికి జన సైనికులు కానీ ఎప్పుడూ సోషల్ మీడియాలో ఒక వార్ జరుగుతూ ఉండిద్ది. రెండు వేల పద్నాలుగు సారీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ నూట యాభై ఒక్క సీట్లతో ప్రభంజనం సృ సృష్టించిందని చెప్పాలి. అప్పుడు అంతకుముందున్న అంటే కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి గారు గెలిచినప్పుడు రెండోసారి గెలిచినప్పుడు ఇంత మెజారిటీ కూడా రాలేదని చెప్పుకోవాలి. అంటే ఉమ్మడి రాష్ట్రంతో పోల్చుకుంటే ఇప్పుడు వచ్చిన దాంతో కంపేర్ చేసుకుంటే ఇది ఎక్కువ అని చెప్పుకోవాలి. అయితే ఆ తర్వాత జనసేన అధినేత రెండు చోట్ల ఓడిపోవటము, అటు వచ్చేసరికి ఇమ్మీడియట్గా జనసేన అధినేత వచ్చేసరికి బీజేపీతో ఒక పొత్తు పెట్టుకోవటం అప్పట్లోనే, అంటే ఎలక్షన్స్ అయిపోయి రిజల్ట్ వచ్చిన తర్వాత అందరికీ షాక్కు గురి చేసిందని చెప్పుకోవాలి. ఆ తర్వాత వచ్చేసరికి అనుకోని పరిణామ క్రమాల్లో టీడీపీతో పొత్తుకెళ్ళటం. అంటే ఈ వైఎస్ఆర్సీపీ ఏమనుకుందంటే ఎట్టి పరిస్థితులు అంటే వీళ్ళకి కావాల్సింది ఏంది, టీడీపీ జనసేన కలవకూడదు, ఒకవేళ ఈ రెండు కలిసినా సరే ఆ పొత్తు సరిగా నిలబడకూడదు, at the same time B J P కలవకూడదు, ఒకవేళ బీజేపీ కలిస్తే రెండు వేల పద్నాలుగు సిచ్యువేషన్ వచ్చిద్దని అందరూ అనుకుంటున్నారు. బట్ అప్పటికి ఇప్పటికి వచ్చేసరికి పార్టీ బలం పెంచుకోవటం కానీ ఆర్థిక వనరులు పెంచుకోవటం కానీ వైఎస్ఆర్సీపీ, ఆ తర్వాత ఇప్పుడు వచ్చేసరికి ప్రతి చోట నాయకులు ఉండటం, పై స్థాయి నుండి కింద స్థాయి వరకు క్యాడర్ని బలోపేతం చేసుకోవటం, నాయకులు ఉండటము, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అయితే ఇప్పుడు వచ్చేసరికి ఫస్ట్ జనసేన అధినేత రీసెంట్గా పొత్తు పెట్టుకున్న తర్వాత ఫస్ట్ లిస్టులో వచ్చేసరికి జనసేనకు వచ్చేసరికి ఇరవై నాలుగు సీట్లు అసెంబ్లీ సీట్లు, తర్వాత మూడు పార్లమెంట్ అయితే ఇచ్చారు. అయితే ఫస్ట్ నుండి పవర్ షేరింగ్ కావాలని అటు కాపు నేతలు కానీ ఇటు జన సైనికులు కానీ జనసేన అధినేత కూడా కొన్నిసార్లు అట్లా బాహాటంగా వ్యక్తపరిచాడు. అయితే ఆ తర్వాత జరిగిన పరిణామ క్రమాల్లో వచ్చేసరికి మళ్ళీ అనుకోకుండా బీజేపీ అంటే వీళ్ళు బీజేపీ కంపల్సరీగా వచ్చిద్దనే ట్రై చేశారు, చివరికి అయితే బీజేపీతో పొత్తు ఓకే చేశారు. అయితే ఈ పొత్తులో భాగంగా వచ్చేసరికి ఫస్ట్ లిస్ట్ తీసుకున్నప్పుడు ఇరవై నాలుగు సీట్లు అసెంబ్లీ, మూడు పార్లమెంట్ తీసుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ ప్రెస్ మీట్లో చెప్పింది ఏంటంటే అంటే ఈ ఇరవై నాలుగు సీట్లు ఎందుకు తీసుకున్నా, ఇంత తక్కువ తీసుకున్నావా అనే వ్యతిరేకత వచ్చింది కాబట్టి ఎట్లాగో తను ఊహించాడు కాబట్టి ఆ ఇరవై నాలుగుకి సంబంధించి ఒక స్టేట్మెంట్ అయితే పాస్ చేశాడు. విశ్వామిత్రుడు బ్రహ్మ పదాన్ని పదానికి వెళ్ళింది ఇరవై నాలుగులోనేని, గాయత్రి మంత్రంలో కూడా ఇరవై నాలుగు అక్షరాలు, అందుకే ఇరవై నాలుగు సీట్లు ఒప్పుకున్నానని ఆ రోజైతే స్టేట్మెంట్ చెప్పాడు. అయితే ఇప్పుడు వచ్చేసరికి బీజేపీతో పొత్తులోకి అయిన తర్వాత ఇరవై నాలుగు కాస్త ఇప్పుడు ఇరవై ఒకటి అయింది. ఇరవై నాలుగు ఉన్నప్పుడే అటు జనసేన కార్యకర్తల్లో చాలా వరకు వచ్చేసరికి వాళ్ళ అసంతృప్తిని వ్యక్తపరిచారు. ఇప్పుడు ఇరవై నాలుగు నుండి ఇరవై ఒకటికి వచ్చారు కదా, దీనికి సంబంధించి వైసీపీ వాళ్ళు ఏ కొత్త కథ చెబుతారని సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ మీద విపరీతమైన ట్రోల్స్ అయితే చేస్తున్నారు.